Hi everyone, welcome to the 10th episode of our Mahabharata series. Previous ఎపిసోడ్లో మనం రంగస్థల ప్రదర్శన, Karna డి రాక, Arjuna డి ప్రతిభ, పాండవుల విజయం గురించి తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో యుధిష్ఠిరుడు హస్తినాపురానికి రాజవ్వడం, దుర్యోధనుడి కుట్రలు, అలాగే కృష్ణ Arjuna ల కలయిక, సుభద్ర మరియు Arjuna డి యొక్క తొలిచూపుల గురించి తెలుసుకుందాం. So let's dive into episode 10. ద్రోణాచార్యుడు పెట్టిన పరీక్షలో గెలిచి పాంచాల రాజ్యానికి అశ్వత్థామను అంటే ద్రోణాచార్యుడి యొక్క కుమారుడును రాజుగా చేసి విజయాన్ని సాధించి హస్తినాపురానికి తిరిగి వస్తారు పాండవులు. పాండవుల యొక్క విజయాన్ని అందరూ మెచ్చుకుంటారు. హస్తినాపురం మొత్తం సంబరాలతో నిండిపోతుంది. కానీ ధృతరాష్ట్రుడు మరియు అతని కుమారులు మాత్రం ఆ విజయాన్ని జీర్ణించుకోలేకపోతారు. పాండవులను నాశనం చేయడానికి Karna డును పావుగా వాడుకోవాలని అనుకుంటాడు దుర్యోధనుడు. Karna డు ఎంతో ధర్మవంతుడు, చాలా నీతిమంతుడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తన ధర్మాన్ని వదిలిపెట్టడు. అలాంటి నీతిమంతుడిని కూడా దుర్యోధనుడు తన స్వార్థం కోసం తన పట్ల స్నేహంగా ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. అందులో భాగంగానే ఒకరోజు Karna డిని కలిసి, అంగరాజ Karna, నువ్వు స్నేహం కోసం ఏదైనా చేస్తావు కదా అని అడుగుతాడు. దానికి Karna డు, మిత్రమా, నీకోసం నేను ఏదైనా చేస్తాను. ఎందుకంటే నన్ను ఒక మనిషిగా, ఒక యోధుడిగా గుర్తించి ఒక రాజ్యానికి రాజుగా చేశావు. నీకోసం నా సర్వస్వం త్యాగం చేస్తాను అని చెప్తాడు. అయితే నువ్వు నా కోసం నీ ధర్మాన్ని వదిలిపెట్టగలవా అని అడుగుతాడు దుర్యోధనుడు. దానికి Karna డు చాలా షాకుకు గురయ్యి ఎంతో బాధను తన మనసులో పెట్టుకొని ధర్మబద్ధమైన వ్యక్తిగా దుర్యోధనుడితో, సరే మిత్రమా, ఇక నుంచి నీ ఆదేశాలను తప్పకుండా పాటిస్తాను. నువ్వు చెప్పినట్టే హస్తినాపురం మీద మనం యుద్ధాన్ని ప్రకటిస్తాం. ఈ యుద్ధంలో పాండవులను ఓడిస్తాను. తరువాత హస్తినాపురానికి నిన్ను రాజుగా నిలబెడతాను అని చెబుతాడు. విజయం సాధించి హస్తినాపురానికి తిరిగి వచ్చినప్పుడు యుధిష్ఠిరుడును రాజుగా చెయ్యాలని Bhishma డు, విదురుడు అందరూ భావిస్తారు. కానీ దుర్యోధనుడు మాత్రం ఓర్వలేకపోతాడు. తన తండ్రి ధృతరాష్ట్రుడు వద్దకు వెళ్ళి, ఎలాగైనా సరే యుధిష్ఠిరుడిని రాజుగా చెయ్యొద్దు, ఒకవేళ అలా చేస్తే నేను ఇక్కడ విధ్వంసం సృష్టిస్తాను అని చాలా గర్వంగా చెబుతాడు. కుమారుల మీద అతి ప్రేమతో ధృతరాష్ట్రుడు అధర్మంగా వ్యవహరించాల్సి వస్తుంది. యుధిష్ఠిరుడు చాలా శాంతమైన, ధర్మమైన, సున్నిత మనసు కలిగిన వ్యక్తి. ధృతరాష్ట్రుడి మాటలకు రాజ్యాన్ని కూడా వదులుకోగల మంచి మనిషి యుధిష్ఠిరుడు. దీనిని గ్రహించిన ధృతరాష్ట్రుడు ఎలాగైనా సరే యుధిష్ఠిరుడితో మాట్లాడి రిక్వెస్ట్ చేసి రాజ్యానికి రాజు అవ్వకుండా ఆపుతాను అని నిర్ణయించుకొని యుధిష్ఠిరుడి వద్దకు వెళ్తాడు. ధృతరాష్ట్రుడు యుధిష్ఠిరుడితో మాట్లాడుతున్న సమయంలో అక్కడికి Arjuna వస్తాడు. ధృతరాష్ట్రుడి మాటలకు Arjuna బదులు సమాధానం ఇస్తాడు. దానికి కంగు తిన్న ధృతరాష్ట్రుడు, పుత్ర యుధిష్ఠిరా, రేపు పొద్దునే పట్టాభిషేక కార్యక్రమానికి రెడీగా ఉండని చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు. మరుసటి రోజు హస్తినాపురంలో వేడుకలు అంగరంగ వైభోగంగా జరుగుతాయి. కురు సామ్రాజ్యానికి యుధిష్ఠిరుడును రాజుగా చేస్తారు. హస్తినాపురానికి ధర్మబద్ధమైన రాజు కూడా యుధిష్ఠిరుడే. ఇదిలా ఉండగా హస్తినాపురానికి రాజును ప్రకటించకముందు ద్రోణాచార్యుడు Kauravas ను పాండవులను గురుదక్షిణ అడగక ముందు హస్తినాపురంలో సంబరాలు జరుగుతూ ఉంటాయి. అక్కడికి Kauravas సోదరి అయిన దుశ్శల మరియు తన స్నేహితురాలైన సుభద్రాదేవి వస్తారు. సుభద్రాదేవి మొట్టమొదటిసారిగా ఆ వేడుకల్లోనే Arjuna ని చూస్తుంది. సుభద్ర ఎవరో కాదండి, సాక్షాత్తు శ్రీకృష్ణుడి యొక్క సోదరి. అలాగే కుంతీదేవికి మేనకోడలవుతుంది. ఆ లెక్కను చూసుకుంటే సుభద్రాదేవి పాండవులందరికీ మరదలవుతుంది. దుశ్శల తన అన్నలైన పాండవులకు పరిచయం చేస్తుంది. అప్పుడు యుధిష్ఠిరుడు వెంటనే, మీ అన్న శ్రీకృష్ణుడైతే ఆర్యావర్తన రాజనీతిలో పరివర్తనలు తీసుకొచ్చాడు అని అంటాడు. దానికి బదులుగా సుభద్ర, మా అన్న అంటూ ఉంటాడు, నీ వల్లనే ఆర్యావర్తన రాజనీతిలో పరివర్తన వస్తుందని అంటుంది. అప్పుడు దుశ్శల యుధిష్ఠిరుడితో, నేను అన్ని విద్యలు నేర్చుకున్నాను యుధిష్ఠిర అన్నయ్య, కానీ సుభద్రకు వీణ వాయించడం చాలా బాగా వచ్చు, నాకు మాత్రం అది రాదు అంటుంది. ఈ డిస్కషన్ అంతా జరుగుతున్న సమయంలో అక్కడికి Arjuna వస్తాడు. సుభద్రాదేవి చూపంతా Arjuna డి మీదే ఉంటుంది. అప్పుడు నకులుడు, అదిగో మా అన్నగారు Arjuna, ఇతనికి అన్ని వాయిద్యాలు వచ్చు అంటాడు. అప్పుడు Arjuna, నకుల, ఇది వాయిద్యాలు వాయించే సమయమా అని జోకులు వేసుకుంటారు. కానీ దుశ్శల మాత్రం రిక్వెస్ట్ చేస్తుంది, ప్లీజ్ అన్నయ్య, మీ సంగీతం వినాలనుంది అంటుంది. Bhishma కూడా దూరం నుంచి సుభద్రను గమనిస్తూ ఉంటాడు. భీముడు వచ్చి, అవును Arjuna, ఇప్పుడు నువ్వు ప్రదర్శన చేయాల్సిన సమయం వచ్చింది అంటాడు. దానికి నకులుడు, అవునవునన్నయ్య, రాజకుమారి సుభద్ర వినాలని ఆశతో ఉంది అంటాడు. సరే అని Arjuna వీణ వాయించడానికి సిద్ధమవుతాడు. Arjuna యొక్క సంగీత వాయిద్యానికి అక్కడున్న వారందరూ చాలా ఆనందపడతారు. కానీ ఈ సమయంలోనే దుర్యోధనుడు పాండవులను అవమానించాలని కుట్ర పన్నుతాడు. దుర్యోధనుడు Karna తో కలిసి Arjuna ని దూషిస్తూ అవమానకరంగా మాట్లాడుతాడు. Arjuna కోపంతో Karna డి మీదకి దూసుకెళ్తాడు. ఈ సమయంలోనే ధృతరాష్ట్రుడు, Bhishma, విదురుడు అక్కడికి వస్తారు. ఈ సన్నివేశం చూసిన ధృతరాష్ట్రుడు ఒక్కసారిగా Arjuna ఏంటిది అని అరుస్తాడు. వెంటనే శకుని అందుకొని, ధృతరాష్ట్ర మహారాజా, Arjuna డు చాలా పాపం చేశాడు. ఇంత సంబరాలు జరుగుతున్న సమయంలో ఈ సభలో
Karna డు మీదకి దూసుకెళ్ళాడు.
అని రెచ్చగొడుతూ మాట్లాడతాడు. వెంటనే ధృతరాష్ట్రుడు విదురుడిని పిలిచి ఈ సభలో ఒక రాజు మీదకి దూషణగా దిగాడు కాబట్టి Arjuna డుకు శిక్ష విధించమని
ఆదేశిస్తాడు.
దానికి విదురుడు సరే అని Arjuna డిని Karna డికి క్షమాపణ చెప్పమని కోరుతాడు. ఇందులో Arjuna డి తప్పు ఏమీ ఉండదు. కావాలనే దుర్యోధనుడు రెచ్చగొడతాడు. కానీ తన చేయని తప్పుకు Karna డికి క్షమాపణ చెప్పాలని వెళ్తూ ఉన్న సమయంలో మళ్లీ దుర్యోధనుడు కుట్రతో Karna డి యొక్క పాదాలను కడగమను Arjuna డిని అని చెబుతాడు. వెంటనే ధృతరాష్ట్రుడు విదురుడిని ఆదేశిస్తాడు. ఆ విధంగా Karna డి యొక్క పాదాలను Arjuna డు కడుగుతాడు. కానీ కుంతీదేవి, Bhishma డు, pandavas, సుభద్రాదేవికి ఈ సన్నివేశమంతా నచ్చదు. చాలా బాధపడతారు. కానీ అక్కడ ఏమీ చేయలేక మౌనంగా ఉంటారు. ఈ కార్యక్రమంలోనే మొట్టమొదటిసారి సుభద్రాదేవి మరియు Arjuna డు ఒకరినొకరు ఎదుట పడుతారు. ప్రీవియస్ ఎపిసోడ్లో నేను సుభద్రాదేవి Arjuna డికి 5 పంచరాలు ఇస్తుంది అని చెప్పాను కదా, అది ఈ కార్యక్రమానికి సుభద్రాదేవి వచ్చినప్పుడే శ్రీకృష్ణుడు ఆమెతో ఆ పంచరాలను పంపిస్తాడు. అలా సుభద్రాదేవి ఈ కార్యక్రమానికి వచ్చి కొన్ని రోజులు హస్తినాపురంలోనే గడుపుతుంది. సో ఈ స్టోరీ అన్నది ఇక్కడికి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ యుధిష్ఠిరుడు రాజైన దగ్గరికి వస్తాము. యుధిష్ఠిరుడు ధర్మబద్ధంగా రాజైపోయాడని దుర్యోధనుడు సహించలేకపోతాడు అని చెప్పాను కదా. దుర్యోధనుడు తన మామ శకునితో కలిసి పాండవులను శాశ్వతంగా నాశనం చేయాలని నిర్ణయించుకుంటాడు. ఈ కుట్రలో అతనికి తోడుగా Karna డు మరియు అతని సోదరుడు దుశ్శాసనుడు కూడా ఉంటాడు. అయితే ఒకరోజు సుభద్రాదేవిని తీసుకుని ద్వారకలో వదిలి రమ్మని కుంతీదేవి Arjuna డికి చెబుతుంది. Arjuna డు బయలుదేరి వెళ్లాలని సుభద్ర వద్దకు వచ్చి చెబుతాడు. సుభద్ర చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే కాళీవానుడు అనే ఒక రాక్షసుడు కృష్ణుడిని వధించాలని చూస్తూ ఉంటాడు. ఒకవేళ సుభద్రాని గాని చూస్తే ఎక్కడ అపహరించుకొని పోతాడో అని భయపడుతూ ఉంటుంది. కానీ Arjuna డు నీకేం భయం లేదు సుభద్ర, నీ వెంట నేనుంటాను అని చెబుతాడు. అలా సుభద్రాదేవిని తీసుకుని Arjuna డు ద్వారకకు బయలుదేరుతాడు. మార్గం మధ్యలో ఒక దగ్గర ఆగి విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో సుభద్రాదేవి అక్కడున్న వాతావరణాన్ని చూస్తూ పక్కకు వెళ్తుంది. ఆ సమయంలో కాళీవానుడు సుభద్రను అపహరిస్తాడు. వెంటనే సుభద్ర పెద్దగా కేకలు వేస్తూ ఉంటుంది, Arjuna Arjuna అంటూ. అది విన్న Arjuna డు వెంటనే కాళీవానుడిని వెంబడిస్తాడు, సుభద్రను రక్షిస్తాడు. Arjuna డు కాళీవానుడును వధించాలని ఎన్నో బాణాలు వేస్తాడు. కానీ కాళీవానుడు చనిపోలేదు. ఎందుకంటే అతనికి ఒక వరం ఉంటుంది కాబట్టి ఆ వరం వల్ల అతను అంత సామాన్యంగా చనిపోడు. అతన్ని వధించేది ఒక శ్రీకృష్ణుడు మాత్రమే. కానీ అక్కడి నుంచి Arjuna డు సుభద్రాదేవి ఎలా పారిపోవాలని చూస్తూ ఉంటారు. అలా పారిపోతున్న సమయంలో ఒక లోయలో పడిపోతారు. ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు Mahabharatamలోకి ఎంటర్ అవుతాడు.
శ్రీకృష్ణుడు తన పాదాన్ని ఆ పారుతున్న జలపాతం మీద పెట్టగానే వెంటనే Arjuna డికి సుభద్రాదేవికి ఆ నది మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ మార్గం మధ్యలో నుంచి సుభద్రాదేవి మరియు Arjuna డు బయటికి నడుచుకుంటూ వస్తున్న సమయంలో Arjuna డు ఒక్కసారిగా తలెత్తి చూడంగానే శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు ఎదురుగా నిలబడి ఉంటాడు. ఎంతో మంత్రముగ్ధుడైపోతాడు Arjuna డు. అదిగో మా అన్నయ్య శ్రీకృష్ణుడు మహిమే ఇదంతా అంటుంది సుభద్రాదేవి. ఇలా శ్రీకృష్ణుడిని మొట్టమొదటిసారిగా Arjuna డు కలుసుకుంటాడు. మోరల్ ఆఫ్ the story: అహంభావం ఎంతటి శక్తివంతుడైనా నాశనానికి దారితీస్తుంది. అసూయ, అహంకారం మనిషిని చీకటి వైపుకు లాగుతాయి. ధైర్యం, వినయం, ధర్మం మనల్ని వెలుగు వైపుకు నడిపిస్తాయి. Arjuna డు ఎంత శక్తివంతుడైనా తన కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుని శాంతించడంలో గొప్పదనం చూపించాడు. మామూలుగా మనమైతే అహంకారంతో తలవంచం, కానీ నిజమైన ధైర్యం అనేది శాంతిగా వ్యవహరించడంలోనే ఉంటుంది. సిచ్యువేషన్ కష్టంగా ఉన్నప్పుడు తలవంచడం అంటే లొంగటం కాదు, అది తెలివి, సమయ జ్ఞానం. అసలైన బలం అనేది శరీరంలో కాదు, మన మనసుల్లో ఉంటుంది. కాసేపు తలవంచినంత మాత్రాన మన గౌరవం తగ్గదు, కానీ కొన్నిసార్లు ఆ తలవంచడమే ఎంతో గొప్ప సంబంధాన్ని నిలబెడుతుంది. ఇది మన జీవితాలలో కూడా అన్వయించుకోవచ్చు. ఎప్పుడు విజయాన్ని చూసి అసూయ పడకుండా దాని నుంచి నేర్చుకుంటూ మంచితనంతో ముందుకు సాగాలి. అహంకారం తగ్గితే సంబంధాలు బలపడతాయి, మనశ్శాంతి పెరుగుతుంది. బలమే కాదు, సమయానికి తలవంచడం కూడా గొప్ప శక్తే. మనం కూడా Arjuna డిలాగా సహనంతో, వినయంతో సమయాన్ని అర్థం చేసుకునే మనుషులమవుదాం. దుర్యోధనుడిలాగా అహంకారంతో ఉండకుండా ఒకడి గౌరవం కోసం తలవంచిన Arjunaడి తరహాలో మన జీవితంలోనూ ప్రేమ కోసం ఒక మెట్టు దిగడం నేర్చుకుందాం. ఈ ఎపిసోడ్లో రాజ్య పట్టాభిషేక వేడుకలు, ఆనందం మధ్య దుర్యోధనుడు పన్నిన కుట్రలు, Arjuna డికి జరిగిన అవమానం, సుభద్ర Arjuna ల మధ్య మొదలైన అనుభూతులు, చివర్లో కాళీవానుడి చేత సుభద్ర అపహరణ, శ్రీకృష్ణుడు మరియు Arjuna డి మొదటిసారి కలుసుకున్న తర్వాత వాళ్ళు మాట్లాడుకున్న సంభాషణలు ఏంటి, ఇలాంటి ఆసక్తికరమైన మలుపులతో మన కథ ముందుకు సాగుతుంది. తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్ ను మిస్ అవ్వకండి. ఇలాగే ప్రేమతో, ఆసక్తితో నన్ను ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ కలుద్దాం ఎపిసోడ్ 11లో. జై శ్రీకృష్ణ.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thanks for watching.